నిన్ను ఎలా పెంచానురా నేను? అందరికంటే నిన్నే గారాబంగా పెంచానురా.
పిల్లల్ని కొంతమంది పేరెంట్స్ అతిగా గారాబం చేస్తుంటారండి. ఈ అతి గారాబం చేయడం అనేది ఈ జనరేషన్ పేరెంట్స్ చాలా ఎక్కువగా ఉంది. సో పిల్లలు ఏది అడిగితే అది ఇచ్చేసేయడము, చిన్న చిన్న తప్పులు చేసినప్పుడు కూడా మందలించకుండా అలాగే వదిలేసేయడము, జంక్ ఫుడ్ మితిమీరి తింటున్నా కూడా వద్దని చెప్పకుండా చూసి చూడనట్లు వదిలేయడము, ఇంకా వేరే పిల్లలతో గొడవ పడినప్పుడు బ్లైండ్గా మన పిల్లల్ని మనమే సపోర్ట్ చేయడం, ఇవన్నీ కూడా అతి గారాబం లక్షణాలు. ఈ అతి గారాబం అనేది చాలా డేంజరస్. సో భవిష్యత్తులో ఇది మీ పిల్లల క్యారెక్టర్ని డిసైడ్ చేస్తుంది. సో ఇలా అతిగా గారాబం చేయబడిన పిల్లలు భవిష్యత్తులో రెస్పాన్సిబిలిటీస్ని తీసుకోలేరు, టీమ్ ప్లేయర్స్ అవ్వలేరు, ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ ఉంటుంది వాళ్ళలో, అందరితో కలిసి ధైర్యంగా మాట్లాడే స్వభావం కూడా ఉండదు. ఒకవేళ ఎగ్జామ్లో ఫెయిల్ అయినా, గేమ్స్లో ఓడిపోయినా దాన్ని తట్టుకునే శక్తి కూడా ఉండదు. వీక్ పర్సనాలిటీ డెవలప్ అవుతుంది. సో ఎప్పుడు ఎవరో ఒకరిపైన డిపెండ్ అవ్వాల్సి వస్తుంది. ఇండిపెండెంట్గా ధైర్యంగా తమని తాము ప్రొజెక్ట్ చేసుకోలేని పరిస్థితిలో వీళ్ళు ఉంటారనమాట. సో ఇటువంటి పరిస్థితి మన పిల్లలకు రాకూడదంటే మనం ఏం చేయాలి? ఫస్ట్ థింగ్, మీకు నచ్చినా నచ్చకపోయినా మీ పిల్లలు తప్పు చేసినప్పుడు మందలించండి. కొట్టమని చెప్పట్లేదు, జస్ట్ కొంచెం భయపెట్టండి. దీనివల్ల లాభమే తప్ప నష్టం లేదు. చిన్న చిన్న పనుల్ని వాళ్ళతోనే చేయించండి. ఫర్ ఎగ్జాంపుల్, ఇంట్లో వాటర్ బాటిల్స్ నింపమని చెప్పడం, వాళ్ళ బుక్స్ వాళ్ళ పెన్స్ ఇలాంటివి వాళ్ళనే సర్దుకోమని చెప్పడం, వాళ్ళు తిన్న ప్లేట్ని వాళ్ళనే తీసి సింక్లో వేయమని చెప్పడం, ఇలాంటి చిన్న చిన్న పనుల్ని పిల్లలతో చేయించడం తప్పు కాదు. అది ఒక రెస్పాన్సిబుల్ బిహేవియర్ని తీసుకొస్తుంది. అంతేకాదు, స్కూల్లో గేమ్స్లో యాక్టివ్గా పార్టిసిపేట్ చేయమని ఎంకరేజ్ చేయండి. దీనివల్ల ఓటమిని కూడా స్పోర్టివ్గా తీసుకోవడం అలవాటు అవుతుంది. ఇక స్కూల్ యాక్టివిటీస్లో చాలా ప్రో యాక్టివ్గా ఉండి పార్టిసిపేట్ చేసేలా ఎంకరేజ్ చేయండి. లీడర్షిప్ రోల్స్ తీసుకోమని చెప్పండి. దీనివల్ల టీమ్ స్పిరిట్ అలవాటు అవుతుంది. ఇక మగపిల్లలు అయితే ఆడపిల్లల పట్ల ఎలా బిహేవ్ చేయాలో నేర్పించండి. దీనివల్ల జెండర్ సెన్సిటివిటీ అనేది డెవలప్ అవుతుంది. సో ఈ విధంగా రెస్పాన్సిబుల్ పద్ధతిలో పిల్లల్ని పెంచడం అనేది పేరెంట్స్గా మీ అందరి బాధ్యత. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి అందరికీ ఫార్వర్డ్ చేయండి. Thank you.